రాత్రి మన జీవితాల్లో ప్రతి విషయాన్ని కూడా ముందుగా విచారిస్తాం. ఉదాహరణ మీకు చెప్తాను. ఏదైనా ఒక బట్టల షాప్కి వెళ్ళాలనుకున్నాం, బట్టలు కొనటానికి ఏం విచారిస్తాం ముందుగా? ఏ షాప్లో మంచి బట్టలు ఉన్నవో, ఏ షాపులో లేటెస్ట్ డిజైన్స్ వచ్చినవో, ఏ షాపులో రేటు తక్కువగా ఉంటుందో విచారణ చేసి వెళ్తాం అక్కడికి. అవునా కదా? లేదు బట్టలే కాదు, ఒక హోటల్కి వెళ్ళాలి, ప్రాంతం వెళ్ళాం హోటల్కి వెళ్ళాలి, కనీసం అడుగుతాం ఏ హోటల్లో భోజనం బాగుంటుందో అడిగి, ఎందుకంటే డబ్బులు ఇస్తాం కాబట్టి అక్కడ తినాలి కాబట్టి తృప్తిగా ఏ హోటల్లో బాగుంటుందో అడిగి తింటాం. టిఫిన్ చేయాలన్నా కూడా ఎక్కడ బాగుంటుందో అడుగుతాం, తెలియకపోతే అక్కడ వెళ్ళి తింటాం. అదేవిధంగా ప్రతి విషయంలో మానవుడు పరిశీలన చేస్తాడు. పరిశీలన చేసి అన్ని విషయాలు పరిశీలన చేసి ఏది క్షేమంగా ఉంటుందో అని తెలుసుకుంటాం. కానీ ఈనాడు ప్రపంచంలో చాలామంది దైవాన్ని ఆరాధిస్తున్నారు. ప్రపంచంలో అనేక విధాల దైవాలను ఆరాధిస్తున్నారు. దైవం అంటే ఎవరు? మనల్ని సృష్టించిన దేవుడు దైవం అంటే. కనుక మనకి క్షేమాన్ని ఇచ్చే దేవుడు, మనకి పరలోకాన్ని ఇచ్చే దేవుడని అందరూ కూడా దేవుడిని అందుకు ఆరాధిస్తారు. అయితే ఆ దేవుడి విషయంలో చాలామంది పొరపడుతున్నారు. ఒక సంవత్సరం ఉండే ఒక వస్త్రం గురించి చాలా షాపులు తిరిగి, చాలా కలర్స్ వెతికి చాలా శ్రద్ధ చూపుతారు. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉండేటువంటి ఒక వస్తువు గురించి చాలా పరిశీలన చేసి ఏ వస్తువు మంచిదో పరిశీలన చేస్తాం. ఒక సెల్ ఫోన్ కూడా కొన్నాళ్ళకి అది పాడైపోతుంది సెల్ ఫోను, దాని గురించి కూడా పరిశీలన చేసి ఏ సెల్ ఫోన్ బాగుంటుందో వెతుకుతాం. కానీ ఆరాధనకు యోగ్యుడైన వాడిని మాత్రము మనం పరిశీలన చేయలేకపోతున్నాం అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అమెరికా దేశంలో లాస్ ఏంజల్లో లాస్ ఏంజలస్ అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదాన్ని మనకు తెలుసు, చూస్తున్నాం మనం. అక్కడ కొన్ని వేల కోట్ల ఆస్తులు నష్టమైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి విలువైన వస్తువులు, విలువైనటువంటి గృహాలు అన్నీ కూడా బిల్డింగ్ విడిచిపెట్టి పరారయ్యి బ్రతుకు జీవుడా అంట పారిపోయారు చాలామంది. కొందరైతే ఇదే అదునుగా తీసుకొని దొంగలు పడి విడిచిపోయిన గృహాల్లో చేరి కొంత దోచుకుంటున్నారంట. వారి గురించి కూడా పోలీసులు వారిని కస్టడీలోకి తీసుకుంటా ఉన్నారు. ఏమండి, మొదలే ఊరు దేశం కాలిపోయి పారిపోతూ ఉంటే అక్కడ మళ్ళీ దొంగతనం చేస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? చెప్పాను కదా, అగ్రదేశం ఏది ప్రపంచంలో? అమెరికా అగ్రదేశం. ప్రపంచ దేశాల్లో అగ్రదేశం అమెరికా. ఐక్యరాజ్య సమితి అమెరికాలో ఉంది. అమెరికా శాసిస్తే ప్రపంచం అంతా కూడా లోబడాల్సిందే. అలాంటి అమెరికాలో అలాంటి అగ్ని ప్రమాదం కలిగి మరి ఆ విస్ఫోటంకి ప్రపంచమంతా కూడా కలవరం పొందే పొందే విధంగా అమెరికా తయారైపోయింది. అయితే దీనికి కారణం ఏంటి అనేది కొంతమంది వీడియోలు చేస్తూ ఉన్నారు. ఇది అబద్ధమేం కాదు, వీడియోల్లో వాళ్ళు విజువల్స్ కూడా చూపిస్తున్నారు. ఏంటంటే, అంతకుముందు రెండు రోజుల క్రితము అక్కడ సినిమా యాక్టర్లందరికీ అవార్డులు ఇచ్చేటువంటి ఒక చిన్న ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటైందంట. అక్కడ సినిమా యాక్టర్లకి అవార్డు ఇచ్చేటువంటి ఒక ప్రోగ్రాం ఏర్పాటైతే ఆ ప్రోగ్రాంలో అయిన తర్వాత కొంతమంది స్త్రీలు దేవుణ్ణి అవహేళన చేసినట్లుగా వీడియోస్ కూడా పెట్టారు. అబద్ధమేం కాదు ఇది, రియల్ వాళ్ళు మాట్లాడుతుంటే వీడియోస్ పెట్టారు. దేవుడు లేడని, దేవుడు ఎక్కడున్నాడు, మనిషికి దేవుడు అవసరం లేదు, మనమే ఏమైనా చేయగలము, ఈరోజు మనము అవార్డు సంపాదించాము, ఏమైనా చేయగలము, చరిత్రను రాయగలము, దేవుడు ఎక్కడున్నాడని చెప్పని దూషించడం జరిగింది. గమనించండి, దేవుడు లేడు అనేటువంటి వ్యక్తులని, సృష్టికర్తను దూషించే వారిని దేవుడు వ్యర్థంగా విడిచిపెట్టాడు. బైబిల్ చెప్తుంది, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఐదవ ఆజ్ఞ గమనించండి. నాలుగు నాలుగు మూడో ఆజ్ఞ మూడో ఆజ్ఞ నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను మా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. దేవుని యొక్క నామాన్ని వ్యర్థంగా కనీసం ఉచ్చరించకూడదని వాక్యం సెలవిస్తా ఉంటే దేవుణ్ణి దూషించినట్లుగా మనము చూస్తున్నాం అక్కడ. అంతకుముందు ఒక వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు. ఒక యవనస్తురాలు అమెరికా దేశంలో ఒక నాలుగు రోడ్ల కూడల్లో నిల్చొని ఆమె చిన్న మైక్ పట్టుకొని చిన్న స్పీకర్ బాక్స్ అక్కడ పెట్టి అందరు తిరుగుతూ ఉంటే ఆమె ఒక్కతే ప్రకటిస్తూ ఉంది. యవనస్తురాలు, యవన బిడ్డ ఆమె ప్రకటిస్తూ ఉంది. ఏమనంటే, ప్రభు రాకడ సిద్ధంగా ఉంది. మీరు పాపానికి దూరంగా ఉండండి, పాపాన్ని విడిచిపెట్టండి. రకరకాల ఘోరమైన పాపాలు చేస్తున్నారు. ఏమండి, వాళ్ళ దేశంలో హోమోసెక్సువాలిటీ అంటే స్త్రీలు స్త్రీలు స్త్రీలతో, పురుషులు పురుషులతో పాపం చేస్తారు. అది వాళ్ళ క్యాజువల్ అన్నమాట. పోతే జంతువులతో దారుణంగా వాళ్ళు ఆ వ్యభిచారం చేస్తారు, సెక్స్లో పాల్గొంటారు. ఇంకా అక్కడే కాదు, అంత లెక్క ఇప్పుడు తయారైపోయింది. అన్ని చోట్ల పాపం విస్తరించింది. మంచి మంచి తెలియట్లేదు కానీ చెడు మాత్రం అన్ని చోట్ల సాతానుడు ప్రచ ప్రచురింపజేశాడు. కనుక ఆ ఆ యవనస్తురాలు ప్రకటన చేస్తూ ఉంది, ఘోరమైన పాపానికి గురైపోయారు. మీ మీ ఆలోచనలు, మీ తలంపులు, మీ మీ కార్యాలు, మీ సమస్తం దేవునికి విరోధంగా ఉన్నాయి, జాగ్రత్త అని ఆ అమ్మాయి హెచ్చరిక చేస్తూ ఉంది. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, చేస్తూ ఉంది. అంతకుముందు ఆమె దేవుని నామాన్ని దూషిస్తూ ఆ మీటింగ్లో అందరూ ఆమె దేవుని నామాన్ని దూషిస్తూ ఉంటే అందరూ చప్పట్లు కొట్టి జేజేలు కొడతా ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు, తాగుతున్నారు, తింటూ. దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తే ఆయన సహించడు. ఇంకో మాట చెప్పనా, నేను చాలాసార్లు చెప్తుంటాను, దేవుని ఎరగని వారి గురించి నేను మాట్లాడను, బైబిల్ కూడా మాట్లాడదు. దేవుడు చాలామందికి మళ్ళా మళ్ళా శిక్ష పెట్టాడు ఆయన. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకే. వారినే కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, మా దేవుడు మా దేవుడు అంటాడు, వాళ్ళ వాళ్ళ దేవుడే వాళ్ళని అగ్నితో కాల్చాడు, వాళ్ళ దేవుడే వాళ్ళని చంపేశాడు, వాళ్ళ దేవుడే వాళ్ళని అంటూ ఉంటారు. ఏమండి, మన పిల్లలు పొరపాటు చేస్తే ఎవరు కొడతారు? పక్కింటోళ్ళ కొడితే ఊరుకుంటారు అసలు? మనం మీరు మన పిల్లలు పొరపాటు చేస్తే ఎవరు కొట్టాలి? మనమే కొడతాం. ఎందుకంటే వాడు బాగుపడాలి కాబట్టి వాడిని దండిస్తాము, కొడతాం మనం. మన పిల్లలు తప్పు చేస్తే పక్క వాళ్ళు చూసి మనకెందుకులే నిలిపోతారు. అదేవిధంగా దేవుడైన యెహోవా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన పిల్లలైన వారు దారి తప్పిపోతుంటే చూడ్డు దేవుడు. గమనించాలి ఈ విషయాన్ని. నా బిడ్డలని నా దేవుడని ఆరాధిస్తూ ఆయన పేరు పెట్టుకున్న ప్రజలు తప్పు చేస్తుంటే ఆయన చూడ్డు, మందలిస్తాడు. అమెరికా దేశాన్ని ఎన్నోసార్లు మందలించాడు దేవుడు, వాళ్ళు గ్రహించలేదు. ఈ రోజున కారు చిచ్చు ఎవ్వరు ఎవరు వారిని ఎవరు అక్కడ నిప్పు వేయలే, ఎవరు మంట పెట్టలే. అక్కడ కారు చిచ్చు రేగింది, విపరీతంగా వేల కోట్ల నష్టం అయిపోయింది. ఈరోజు కూడా కాలుతున్నట్లుగా మన్ని మనము యూట్యూబ్లో చూస్తూ ఉన్నాం. గమనించండి ఇక్కడ, ఎందుకంటే దేవుని గురించి వాళ్ళకి తెలుసు.
ఈనాడు క్రిస్టియన్ దేశాలు అధిక అనేకం ఉన్నాయి దే ప్రపంచంలో. మొట్టమొదటి అగ్రదేశము దేవుని గురించి తెలిసిన దేశం ఏంటంటే అమెరికా దేశమే. ఇలాంటి అమెరికా దేశంలో దేవుని యొక్క నామాన్ని అవమానపరుస్తూ జీవించారు. అసలు వాస్తవంగా దేవుని గురించి తెలుసుకోవాలి కదా ముందు. మనం నేను ఇందాక ఏం చెప్పాను, ఏదైనా ఒక హోటల్కి పోవాలన్నా ఏది మంచి ఫుడ్డో ఎక్కడ దొరుకుద్దో కనుక్కుంటాం. ఏమండి, బట్టలు కావాలంటే మంచి షాప్ కనుక్కుంటాం. కనుక నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావంటే దేవుని గురించి నీకేమన్నా తెలుసా? మనం దేవుని గురించి ఏమైనా తెలుసుకున్నామా? ఒక షాప్కి వెళ్ళాలంటేనే ఒక సంవత్సరం పాటు ఉండే ఒక వస్త్రం కొనుక్కోవడానికి మనము అన్నీ ఎంక్వైరీ చేసి మంచి షాప్కి వెళ్తున్నామే. కొన్నాళ్ళకు పాడైపోయి ఒక వస్తువు తెచ్చుకోవడానికి మనం విచారణ చేసి వెళ్తున్నామే. జీవాన్ని ఇచ్చేటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే ఆ దేవుని గురించి ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు విచారణ చేసావు అనేది ఈరోజు మన యొక్క అంశము. పరిశుద్ధ లేఖనాల్లో దేవుని గురించి ఏం రాయబడిందంటే, దేవుడు ఆయన సమస్తం పరిశుద్ధము, సమస్తం ఆయనది పరిశుద్ధము, ఆయన లేఖనాలు పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తా ఉంది. చదువుకుందాం. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. ఆయన లేఖనాలు పరిశుద్ధమైనవని లేఖనాలు చెప్తున్నాయి. చదవాలమ్మా. రోమపత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. అమ్మా దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెను. సరా, దేవుడు తన కుమారుడును మన ప్రభువుడైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు, లేఖనాలంటే పరిశుద్ధమైనవి ఏమండి, దేవుని యొక్క లేఖనాలు అంటే వాక్యము పరిశుద్ధమైందని బైబిల్లో మనం చూస్తున్నాం. రెండవది, ఆయన మాట మాట సెలవీగా సమస్తం కలిగింది. ఆయన మాట్లాడుతూ ఉండగా పరిశుద్ధ ప్రవక్తలు లేఖనాలు రాశారు. కనుక ఆయన మాట కూడా పరిశుద్ధమైందని బైబిల్లో మనం చదువుతున్నాం. యిర్మీయా గ్రంథము ఆయన మాట కూడా పరిశుద్ధమైందని మనం బైబిల్లో చదువుతున్నాము. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రవక్తలను గూర్చినది యెహోవాను గూర్చియు ఆయన పరిశుద్ధమైన మాటలను గూర్చియు నా గుండె నాలో పగులుచున్నది. ఇక్కడ చూసారా, ప్రవక్త యిర్మీయా అంటున్నాడు యెహోవాను గూర్చి ఆయన పరిశుద్ధమైన మాటలను గూర్చి. చూసారా, దేవుని మాటలు పరిశుద్ధమైనవి, ఆయన లేఖనాలు పరిశుద్ధమైనవని మనము వాక్యంలో చూస్తున్నాం. ఇంకా చూసినట్లయితే ఆయన నామమే పరిశుద్ధమైంది. ఆయన పేరు, నామం అంటే ఆయన పేరు, ఆయన నామం పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తుంది. కీర్తన ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ కీర్తన ఇరవై వచనం. మనము యెహోవా పరిశుద్ధ నామమందు ఆ నమ్మిక ఉంచిన. చూసారా, ఎక్కడ దేని మనం దేని నమ్మకం ఉంచాము? యెహోవా పరిశుద్ధ నామమందు. మీరు గమనించాలి, దేవుని నామం పరిశుద్ధమైంది, ఆయన లేఖనాలు పరిశుద్ధమైనవి, ఆయన మాటలు పరిశుద్ధమైనవి. మీరు బాగా ఈ విషయాన్ని ధ్యానం చేయాలి. దేవుని యొక్క సమస్తం పరిశుద్ధము, ఆయన నామం పరిశుద్ధము, ఆయన లేఖనాలు పరిశుద్ధము, ఆయన మాటలు పరిశుద్ధము. ఇంకో మాట చెప్పనా, ఆయన మార్గం కూడా పరిశుద్ధమే. ఆయన చూపించే మార్గం కూడా పరిశుద్ధమైన మార్గం వాక్యం సెలవిస్తూ ఉంది. అదే కీర్తనలు డెబ్బై ఏడవ కీర్తన డెబ్బై ఏడవ కీర్తన పదమూడవ వచనం. దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, మహా అమ్మా దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? చూసారా, కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నీ మార్గం కూడా పరిశుద్ధమైంది. దేవుని యొక్క లేఖనాలు పరిశుద్ధమైనవి, ఆయన మాటలు పరిశుద్ధమైనవి, ఆయన నామం పరిశుద్ధమైంది, ఆయన మార్గం కూడా పరిశుద్ధమైందని వాక్యము సెలవిస్తూ ఉంది. తర్వాత ఆయన నిబంధన, నిబంధన అంటే అర్థం ఏంటి? ఒప్పందము లేక ఒడంబడిక. ఒడంబడిక నిబంధన అంటే అంటే దేవుడు మనతో ఒక ఒడంబడిక చేశాడు, ఒక ఒప్పందం చేశాడు. ఏమని చేశాడంటే ఆయన అది కూడా పరిశుద్ధమైంది. దేవుడు మానవునితో చేసిన ఒడంబడిక పరిశుద్ధమైందని వాక్యం సెలవిస్తూ ఉంది. చదువుకుందామా? జెకర్యా గ్రంథము, లూకా సువార్త, లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై మూడవ వచనం.
లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై మూడవ వచనం. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకున్నటకు మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి చాలు. ఏంటంటే మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, నిబంధన అంటే అర్థం ఏంటి? ఒడంబడిక. ఎందుకు? మీరు పాపం చేశారు, మీ పాపం పోవాలంటే పరిశుద్ధ రక్తము చిందించాలి. మీరు పరిశుద్ధంగా జీవిస్తే మీ యొక్క పరిశు మీ యొక్క జీవితానికి నా రక్తాన్ని మీకు అర్పిస్తాను అని చెప్పని దేవుడు ఒడంబడిక చేశాడు మానవునికి. ఆ ఒడంబడిక ప్రకారమై అది పరిశుద్ధ నిబంధన వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు గమనించండి, దేవుని యొక్క లేఖనాలు పరిశుద్ధమైనవి, ఆయన మాటలు పరిశుద్ధమైనవి, ఆయన నామం పరిశుద్ధమైంది, ఆయన మార్గం పరిశుద్ధమైంది, ఆయన నిబంధన ఒడంబడిక కూడా పరిశుద్ధమైందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే దేవుని నివాసం కూడా పరిశుద్ధమైంది. ఆయన నివసించే నివాసం పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తూ ఉంది. జెకర్యా గ్రంథం, జెకర్యా జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం పదమూడు వచనం. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు. చూసారా? సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి, ఆయన నివాసం ఎలాంటిది? పరిశుద్ధమైంది. మనం నివసించే ప్రాంతము పరిశుద్ధమైనది కాదు. మనం ఉండే ఈ భూమి పరిశుద్ధమైనది కాదు. ఇది నిషిద్ధమైన భూమి, శపించబడిన భూమి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే దేవుడు పరిశుద్ధమైన నివాసం ఉండేవాడు. ఆయన ఆయన పరిశుద్ధ నివాసాన్ని విడిచి పాపలోకానికి వచ్చాడు. ఎందుకు తెలుసా? నీకు నాకు విమోచన కలిగించడానికి, నిన్ను నన్ను మరణంని తప్పించడానికి పరిశుద్ధ దేవుడు పరిశుద్ధ నివాసాన్ని విడిచినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఆయన నివసించేటువంటి నివాసం కూడా పరిశుద్ధమైందని మనం గమనించాలి. తర్వాత చూస్తే ఆయన వాగ్దానం కూడా పరిశుద్ధము. దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకి ఇచ్చాడు బైబిల్లో. కొన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి. ఎందుకు? ఏ వాగ్దానాలు అవి? నీవు దీవించబడాలంటే, నీవు రక్షించబడాలంటే, నీవు మరి పాపాలు విమోచింపబడాలంటే ప్రతిదానికి ముందు ఒక షరతు పెట్టాను. గతంలో చెప్పాను నేను, షరతు పెట్టి అలా షరతులో ఉంటే ఆయన వాగ్దానం చేశాడు మనకి. ఆ వాగ్దానం కూడా పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తన నూట ఐదవ కీర్తన నూట ఐదవ కీర్తన నలభై రెండవ వచనం. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన మా అబ్రహామును జ్ఞాపకం చేసుకొని ఆయన బాబా నలభై మూడు వచనం, నలభై రెండు, ఓకే నలభై రెండు చదవండి. చూసారా? ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకొని, దేవుడు తన పరిశుద్ధ వాగ్దానాన్ని, దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేశాడు. ఈనాడు ప్రతి మానవునితో వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం పరిశుద్ధమైంది. మన వాగ్దానాలు దోషభరితమైన వాగ్దానాలు మనం మనం కూడా చేస్తాం వాగ్దానాలు, మనం కూడా మాట్లాడి మాటిస్తుంటాం. మన ఎన్ని దోషభరితమైన మాటలు మనవి, కానీ దేవుని యొక్క వాగ్దానము పరిశుద్ధమైన వాగ్దానం అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూసారా? ఆయన లేఖనం పరిశుద్ధమైంది, ఆయన మాటలు పరిశుద్ధమైనవి, ఆయన నామం పరిశుద్ధమైంది, ఆయన మార్గం పరిశుద్ధమైంది, ఆయన నిబంధన పరిశుద్ధమైంది, ఆయన నివాసం పరిశుద్ధమైంది, ఆయన వాగ్దానం కూడా పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తూ ఉంది. తర్వాత ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం కూడా పరిశుద్ధమైంది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తూ ఉంది. రోమపత్రిక, అపొస్తలుడైన పౌలు భక్తులు రాసిన రోమపత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదామా? ఏడు పన్నెండు. కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతి గలదియు ఉత్తమమైనది అయి ఉన్నది. చూసారా? ధర్మశాస్త్రం పరిశుద్ధమైంది, ఆజ్ఞ పరిశుద్ధమైంది, నీతి గలది. నీతిమంతుని ఎవరు? యేసు ప్రభు వారు. అదేవిధంగా ధర్మశాస్త్రం కూడా పరిశుద్ధమైంది, నీతి గలది. ఆజ్ఞ కూడా పరిశుద్ధమైంది, నీతి గలది. దేవుడిచ్చే ఆజ్ఞ పరిశుద్ధమైన ఆజ్ఞ, ఆయన ఆజ్ఞ నీతి గల ఆజ్ఞ.
చూసారా, దేవుని సంబంధించిన ఆయన ప్రతి కదలిక పరిశుద్ధము, పరిశుద్ధము. ఇంకా చూసినట్లయితే ఆయన సంఘం కూడా పరిశుద్ధంగా ఉండాలని చెప్పి ప్రభు కోరుతున్నాడు. ఇప్పుడు దేవుడు ఇవన్నీ, ఆయన లేఖనాలు పరిశుద్ధమైనవి, ఆయన మాటలు పరిశుద్ధమైనవి, ఆయన నామం పరిశుద్ధమైంది, ఆయన మార్గం పరిశుద్ధమైంది, నిబంధన పరిశుద్ధమైంది, నివాసం పరిశుద్ధమైంది, వాగ్దానం పరిశుద్ధమైంది, ధర్మశాస్త్రము ఆజ్ఞ కూడా పరిశుద్ధమైంది. అయితే ఆయన సంఘం కూడా పరిశుద్ధ సంఘంగా ఉండాలని చెప్పి ప్రభు కోరుతున్నాడు. ఈనాడు దేవుని బిడ్డలముగా పేరు పెట్టుకున్న మనము, దేవుని సంఘంగా పేరు పెట్టుకున్న మనము, సంఘం అంటే ఎవరమ్మా? విశ్వాసుల కూటమి సంఘము. కొంతమంది విశ్వాసులు కూడు కూడితే దాన్ని సంఘం అంటారు. కొన్ని మనం చూస్తాం ఇప్పుడు మామూలుగా డ్వాక్రా సంఘాలు అంటారు, డ్వాక్రా సంఘాలు అంటారు. డ్వాక్రా సంఘం అంటే అర్థం ఏంటి? గ్రూప్, ఇంగ్లీష్లో గ్రూప్ అంటారు దాన్ని, డ్వాక్రా గ్రూపులు. సంఘం తెలుగులో అంటే కొంతమంది కూడితే, అదేవిధంగా కొంతమంది విశ్వాసులు కూడితే దేవుని సంఘం, విశ్వాసులు కూడికే దేవుని సంఘం అంటారు. ఈనాడు విశ్వాసులంగా ఉన్నామా? ఆయన సంఘం ఎలా ఉండాలో బైబిల్ సెలవిస్తూ ఉంది. కొరింథీకి రాసిన మొదటి పత్రిక, పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని చదువుకున్నట్లయితే, పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్తగాడు. చూసారా, పరిశుద్ధుల సంఘముల్లో, మీరు గమనించండి బాగా ఈ మాట, పరిశుద్ధ సంఘములన్నింటిలో దేవుడు సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్తగాడు. ఏమండి, పరిశుద్ధ సంఘాల్లో దేవుడు దేని కర్త? సమాధానానికి. దేని కర్తగాడు? అల్లరికి కర్తగాడు. అల్లరి అంటే ఏంటి? అల్లరి అంటే ఏంటి అసలు? స్కూల్లో పంతులు గారు ఏ పిల్లో అల్లరి చేయొద్దు అంటారు. అల్లరి అంటే ఏంటి? గోల. మన భాషలో అల్లరి అంటే గోల చేయకూడదని. ఇప్పుడు దేవుని సన్నిధిలో గోల చేయొచ్చా? చేయొచ్చా? బైబిల్ చెప్తుంది ఆయన అల్లరి కర్త కాడని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఏమండి, ఒక మీరు ఏదన్నా మీ హెడ్ మాస్టర్ దగ్గర పోవాలా స్కూల్లో లేకపోతే కాలేజీలో, మీ యొక్క ప్రిన్సిపాల్ దగ్గరకు హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి ఎలా వెళ్తారు? సైలెంట్గా చేతులు కట్టుకొని వినయంగా వెళ్ళి నమస్తే అండి అని చెప్పి నమస్కారం చెప్పి, ఏందిలా వచ్చామంటే సార్ అని ఏదో వినయంగా చెప్తారు. ఏమండి, మానవుడు తోటి మానవుడు అయినా కొంచెం పెద్దోడు ఉద్యోగస్తుడు మీ మీ ప్రిన్సిపాల్ అయినా ఆయన దగ్గరే అంత వినయంగా ఉంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సర్వలోకాన్ని సృష్టికర్త అయిన దేవుని దగ్గర ఎంత వినయంగా ఉండాలి చెప్పండి?
ఏమండి, ఎంత వినయంగా ఉండాలా దేవుని దగ్గర? అందుకే అన్నాడు ఇక్కడ, అలాగే పరిశుద్ధుల సంఘములన్నింటిలో దేవుడు సమాధానమునికి కర్త కానీ అల్లరికి కర్తగాడు. ఈనాడు ఎక్కడ ఎక్కువ అల్లరి చేస్తే అక్కడ జనం కొడుతున్నారు. అది గొప్పగా దాని పేరు ఆరాధన అని పేరు పెట్టారు. దానికి దానికి ఏం పేరు పెట్టారు? గోల చేస్తే ఆరాధన. నేను గతంలో చెప్పాను ఆరాధనకి డెఫినేషన్ చెప్పాను నేను బైబిల్ నుంచి. ఆరాధన అంటే దేన్ని ఆరాధన అంటారో ఎలా ఉంటుందో బైబిల్లో చెప్పాను, నేను యూట్యూబ్లో కూడా పెట్టాను ఛానల్ నేను. ఆరాధన అంటే నువ్వు ఎంతగా తగ్గించుకుంటావో అంతగా తగ్గించుకోవాలి దేవుని దగ్గర, అది ఆరాధన. అలా ఆరాధన చేసిన బైబిల్లో ఉంది. ఈనాడు గోల చేసి గంతులేసి ఆరాధన అంటున్నారు. కనుక దేవుని యొక్క సంఘము పరిశుద్ధమై ఉండాలి. మరి ఆయన సంఘము మరి అల్లరి చేసే సంఘంగా ఉండకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక చూడండి, దేవుని యొక్క ఆరాధన కూడా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలి అంటే కల్మషం లేనిదిగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇవన్నీ చూసాము. చివరిగా దేవుణ్ణి ఆరాధించే మనం ఎలా ఉండాలి? దేవుని గురించి చాలా విన్నాం మనం. ఏమి? లేఖనాలు పరిశుద్ధము, మాటలు పరిశుద్ధము, నామం పరిశుద్ధము, ఆయన మార్గం పరిశుద్ధము, ఆయన నిబంధన పరిశుద్ధము, ఆయన నివాసం పరిశుద్ధము, ఆయన వాగ్దానం పరిశుద్ధము, ఆయన ధర్మశాస్త్రం పరిశుద్ధము, ఆయన సంఘము పరిశుద్ధము. ఇవన్నీ చూసాము. ఇన్ని తెలిసిన మనము, విన్న మనము, దేవుని బిడ్డలంగా మనము, దేవుళ్ళు చేర్చబడిన మనము, మనం ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడని వాక్యం చూస్తే చదువుకుందాం. లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయము రెండవ వచనం. లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. మీరు పరిశుద్ధులై ఉండవలను. దేవుడు చెప్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకి, మీరు పరిశుద్ధులై ఉండవలను, మీ దేవుడినైన యెహోవానకు నేను పరిశుద్ధునై ఉన్నాను. చూసారా, నేను పరిశుద్ధులను, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. ఈనాడు దేవుడు కోరేది నీ పరిశుద్ధ జీవితాన్ని కోరుతున్నాడు. నువ్వు పాటలు పాడలేకపోవచ్చు, నువ్వు వాక్యం చదవలేకపోవచ్చు, నేను వాక్యం బోధించలేకపోవచ్చు, లేక నేను ఇంకేమైనా గొప్ప కార్యాలు చేయలేకపోవచ్చు, మనం వేల వేల కానుకలు మనం ఇవ్వలేకపోవచ్చు, లేకపోతే మనము ఇంకేదైనా మనము చేయలేకపోవచ్చు. కానీ ఏమి చేయలేకపోయినా పరిశుద్ధంగా జీవించగలిగితే చాలు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధంగా ఉండడం మన వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఈనాడు అదే లాస్ ఏంజలస్లో, అమెరికాలో పరిస్థితి ఏంటంటే, దేవుడి నామాన్ని దూషించారు, దేవుడు ఎక్కడున్నాడు అన్నారు. ఆనాడు సొదొమ పట్టణంలో ఏ విధంగా దేవుడి నామాన్ని దూషిస్తూ వాళ్ళు దేవుడిని ఎగతాళి చేస్తూ, దేవుని ప్రవక్తలను ఎగతాళి చేస్తూ పాపానికి లోనైపోయి వాయు వరస లేకుండా, స్త్రీ పురుషులను లేకుండా దుర్మార్గానికి గురయ్యారో అదే స్థితి నిన్న లాస్ ఏంజలస్లో చూస్తూ చూసాము.
ఆ స్థితి జరుగుతూ ఉండగానే దేవుడు సహించలేకపోయాడు. కారణం ఏంటి? తన బిడ్డలు తప్పు చేస్తే దేవుడు క్షమించడు. లాస్ ఏంజలస్ అనేది ఏంటి? ఆ ప్రాంతము లేక అమెరికా దేశము అగ్రదేశాల్లో ఒకటి, అది క్రిస్టియన్ దేశం అని ప్రపంచమంతా తెలుసు. అలాంటి క్రిస్టియన్ దేశంలో ఈనాడు ఎంతగా దేవునికి దూరం అయిపోయారంటే, ఎంతగా దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్నారంటే వారికి ఉగ్రత రానే వచ్చింది. మన కళ్ళ ముందే చూస్తున్నాం మనం ఎంత నష్టమో. ప్రపంచంలో ఎవరు పోడ్చినటువంటి నష్టాన్ని ఈనాడు అమెరికా దేశము కలిగి ఉంది. గమనించండి, ఈ రోజున నువ్వు నేను కూడా దేవుని బిడ్డలంగా పేరు పెట్టుకున్న తర్వాత ఇలాంటి స్థితే మనం.